నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఫిరాయింపు ఎమ్మెల్యేల ఒక హాట్ టాపిక్ గా నడుస్తుంది. అంటే సుప్రీంకోర్టులో అయినా కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే పార్టీని వీడారో జంపింగ్ జపాంగుల్లాగా Congress పార్టీలోకి వచ్చారు అధికారం కోసం. ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి డిఫెక్షన్ ఎమ్మెల్యే గురించి వ్యాఖ్యలు చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎటు తిరిగైనా ఆ ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోవాలని ఒక లక్ష్యంగా టార్గెట్ ఫిరాయింపు ఎమ్మెల్యేలు కానీ కొంత పావులు కలుపుతున్నటువంటి నేపథ్యంలో మరి తెలంగాణ రాజకీయాల్లో ఏం జరగబోతుంది? ఇప్పుడే Congress పార్టీకి వచ్చినటువంటి చాలా మంది ఎమ్మెల్యేలు కొంత యూటర్న్ తీసుకునే అవకాశాలు ఉన్నాయన్న చర్చ ప్రచారం రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఫిరాయింపుదారుల్లో ఏం జరగబోతుంది, వాళ్ళలో ఉన్నటువంటి టెన్షన్ ఏంటో మాట్లాడతాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్. సార్, Congress పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా గతంలో ఎట్లయితే ఎల్పీ విలీనం జరిగిందో ఆ దిశగానే ఇక్కడ కూడా బీఆర్ఎస్ ఎల్పీ Congress లో విలీనం చేసే దిశగా పావులు కదిపారు.
నమస్తే రాజేష్. హ్మ్. హ్మ్.
దాదాపుగా 10 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు 6-7 మంది, ఇక అందరూ కూడా పొలమని Congress పార్టీకి వచ్చారు.
అవును. హ్మ్.
సో ఇప్పుడు గతంలో వాళ్ళు ఉన్నప్పుడు చేసింది కరెక్ట్ అని భావించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు తప్పుగా వాళ్ళకి కనిపిస్తుంది. కోర్టులు మెట్లెక్కారు, స్పీకర్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేశారు, స్పీకర్ కంప్లైంట్లు ఇచ్చారు, ఇదంతా తతంగం జరిగింది.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు వాళ్ళు కొంత ప్రెషర్ బిల్డప్ చేసే కార్యక్రమం లాగా బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఏం జరగబోతుంది?
అంటే ఇప్పుడు KCR చెప్పితే నిజం, కేటీఆర్ చెప్పిందే నిజం, KCR మాట్లాడితే దాన్ని నమ్మాలి, కేటీఆర్ ఏదైనా చెప్పితే అది నమ్మాలి. ఈ రకమైన ఒక క్యాంపెయిన్ అనండి, లేకుంటే ఒక రకమైన ఏంటి పబ్లిక్లో దాన్ని అట్లా అట్లా తీసుకెళ్ళడం అనేది చాలా కాలంగా నడుస్తుంది, మనం చూస్తున్నాం. సో ఇప్పుడు కూడా వాళ్ళు చేస్తేనేమో అది సంసారం, ఇంకొకళ్ళు చేస్తే ఇంకొకటి అంటాం కదా మనం, వ్యభిచారం అంటాం కదా.
అవును, ఇంకో అవును అవును.
ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ 2014లో గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో తెలుగుదేశం పార్టీని నామరూపాలను కూడా చేశారు, విలీనం చేసుకున్నారు, అయిపోయింది. సిపిఐ సిపిఎంకు సంబంధించిన ఎమ్మెల్యేలను కూడా చేసుకున్నారు, Congress వాళ్ళని చేసుకున్నారు. ఇంకా 2018లో సెకండ్ టర్మ్లో Congress పార్టీ నుంచి 17 మంది అనుకుంటాను గెలిచిన వాళ్ళు, అందులో 12 మందిని విలీనం చేసుకున్నారు. అంటే ఏమిటి అక్కడ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR కానీ కేటీఆర్ కానీ వీళ్ళ మనస్తత్వం ఏమిటంటే ఒక రాష్ట్రం ఒక పార్టీ అంతే. తెలంగాణ రాష్ట్ర సమితి అనేది ఇంటి పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇంటి పార్టీ. ఎవరి ఇంటి పార్టీ? తెలంగాణ ఇంటి పార్టీ, అంటే తెలంగాణ రాష్ట్ర పార్టీ. ఇంకే పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంతో సంబంధం లేని పార్టీలని చెప్పడానికి మిగతా పార్టీలన్నింటి కూడా మింగివేయడం, లేకపోతే మిగతా పార్టీలన్నింటి నిర్వీర్యం చేయడం, ఈ కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నించింది, చాలా దారుణంగా ప్రయత్నించింది. ఎట్లా వాళ్ళని లొంగ తీసుకోవాలి, ఏ రకంగా అణిచివేయాలి, ఏ రకంగా వాళ్ళని ఇబ్బందులు పడవేయాలి అనేది భయంకర చాలా రకాలుగా బీఆర్ఎస్ పార్టీ అంటే వాళ్ళు చూడండి, KCR ప్లాన్ ఏముండింది అంటే మన పార్టీయే ఉండాలి, ఇంకొకడు ఉంటే కూడా వాడు 5-10 మంది సభ్యులతో తప్ప తెలంగాణలో ఉన్న 119 మంది సభ్యుల్లో మొత్తం మనమే ఉండాలి, ఒక 100 మంది.
నయానా భయనా భయపెట్టి లాక్కున్నారు. బలమైనటువంటి పార్టీగా ఉండకూడదు.
మిగతా 19లో ఒక 7, 8 7, 8 వాళ్ళకి పోతాయి ఎంఐఎంకి, మిగిలింది ఎవరైనా ఉంటే చిన్న చిత్కా వాళ్ళు ఉంటారు అనే ఒక రకమైన ట్రెండ్తో KCR పొలిటికల్ స్ట్రాటజీస్ని మనం చూసాం.
ఫస్ట్ టర్మ్ అట్లాగే కొనసాగింది, సెకండ్ టర్మ్ కూడా అంతే ఆల్మోస్ట్.
రైట్. ఇప్పుడు ఏమైంది, Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది వాళ్ళకు అనూహ్యమైన పరిణామం. Congress రావడం అనేది వచ్చిన తర్వాత ఈ అవకాశవాదులు ఎవరైతే ఉంటారో పార్టీలు అంటే మొన్న ఈ మధ్య మీకు చెప్పినట్టు కదా, అధికారంలో ఉన్న పార్టీలోని చేరడానికి ప్రయత్నిస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం అంటే ఇప్పుడు Congress ప్రభుత్వం, అది Congress పార్టీ అధికారంలో ఉంది కనుక Congress పార్టీలో చేరితేనే మనకు పదవులో, కాంట్రాక్టులో, మరొక వ్యాపారము, మరొకటో మరొకటో మనకు లాభం జరుగుతుంది అని భావించిన వాళ్ళు Congress చేరడానికి ప్రయత్నించారు.
అవును అవును.
అదే సమయంలో Congress పార్టీ కూడా మనకు 60 కావాలి మ్యాజిక్ ఫిగర్. సో అది అవుట్ ఆఫ్ 119లో 60 అనేది మ్యాజిక్ ఫిగర్. సో 60 కంటే ఎక్కువ ఉన్నది ఏంటంటే 5 సీట్లు మాత్రమే. సో 5 సీట్లు అంటే ఏమిటి, బొటాబొట్టిగా ఉన్నట్లు లెక్క మెజార్టీ.
అవును.
అందువల్ల ఏంటి, రేవంత్ రెడ్డి అటువైపు నేను చెప్పినట్టు ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళేమో అవకాశవాదం కోసం దీంట్లోకి రావాలనుకున్నారు, పదవుల కోసం మరొకట మరొకటి అని డిఫరెంట్ ఇష్యూ. Congress కు కూడా మనం బొటాబొట్టి మెజార్టీతో ఉన్నాం కనుక సర్ప్లస్గా ఇంకా కొన్ని సీట్లు కొంతమంది మనతో ఉంటే నంబర్ గేమ్ ఇదంతా. సో నంబర్ మనది కూడా కొంత ఎక్కువ ఉంటే రేపు ఎవరు కూడా మనం డిస్టర్బ్ చేసే అవకాశం లేదు. అంటే ఇక్కడ నేను మాట్లాడేది ఏంటంటే పొలిటికల్ సస్టైనబిలిటీ అంటారు, అంటే రాజకీయ సుస్థిరత కావాలి అంటే ఖచ్చితంగా మ్యాజిక్ ఫిగర్ కంటే 10, 15 ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మన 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 ఇప్పుడు బీజేపీ రెడీగా ఉందండి, కాల్చుకొని ఉంది.
లేకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అవును.
బీజేపీ ఎట్లా కాల్చుకొని ఉందంటే ఢిల్లీ టు గల్లీ దాకా బీఆర్ఎస్ను ఎక్కడ చిల్లు పెడదాము, లేకుంటే Congress ను ఎక్కడ చిల్లు పెడదాము చేసింది.
గతంలో అలాంటి ప్రయత్నాలు బీజేపీ చేసింది కదా తెలంగాణలో.
బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమందిని అదే ఎవరు పైలట్ రోహిత్ రెడ్డి ఫామ్ హౌస్లో.
ఫామ్ హౌస్ కొనుగోలు కార్యక్రమం జరిగింది కదా పైలట్ రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో.
అందువల్ల ఏంటంటే ఇక్కడ ఇటువంటి అంటే బీజేపీ ఒకవైపు, బీఆర్ఎస్ ఒకవైపు, ఈ రెండు పార్టీలు మన గవర్నమెంట్ని డీస్టెబిలైజ్ చేసే అవకాశం ఉంది. సో ప్రభుత్వం సుస్థిరంగా ఉంటేనే సుస్థిర పరిపాలన అందించగలమని రేవంత్ రెడ్డి భావించాడు. అందువల్ల ఎవరైతే రావాలనుకున్నారో వాళ్ళని తీసుకున్నారు.
గేట్లు తెరిచారు.
తీసుకున్న తర్వాత వీళ్ళు ఇప్పుడు ఏం చేశారు, హైకోర్టుకు వెళ్ళారు, స్పీకర్కి అప్పీల్ చేశారు, స్పీకర్ పక్కన పెట్టేశారు. స్పీకర్ మీద మీరు ఆదేశాలు ఇవ్వండి, వాళ్ళపైన యాంటీ డిఫెక్షన్ లా కింద, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద మీరు చర్యలు తీసుకునేటట్టుగా స్పీకర్ను ఆదేశించాల్సింది హైకోర్టులో వీళ్ళు పిటిషన్ వేశారు. సో హైకోర్టు ఏం చెప్పిందంటే అంతిమంగా ఇది స్పీకర్ తీసుకోవాల్సిన డిసిషన్, స్పీకర్ వీలంత త్వరగా డిసిషన్ తీసుకుంటారని అనుకుంటున్నామని హైకోర్టు చెప్పింది. చెప్పిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళారు బీఆర్ఎస్ వాళ్ళు. ఈ ఎవరైతే బీఆర్ఎస్ నుంచి Congress చేరారో 10 మంది, వాళ్లను అనర్హులుగా ప్రకటించవలసిందిగా మీరు స్పీకర్కు ఆదేశాలు ఇవ్వండి అంటూ వీళ్ళు సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు.
సరే, దానికి ఏదో ఒకటి రెండు ఉదాహరణలు కూడా వాళ్ళు మెన్షన్ చేశారు ఆ పిటిషన్లో. బట్ నేను అనుకుంటున్నా ఏంటంటే సుప్రీంకోర్టు కూడా హైకోర్టు లాగానే కామెంట్ చేసే అవకాశం ఉంది. హైకోర్టు స్పీకర్ విచక్షణ ప్రెరాగేటివ్ అంటాం మనం, అంటే స్పీకర్ విచక్షణ కింద సుప్రీంకోర్టు కూడా, అంటే దీనికి ఎప్పుడైనా కూడా గతంలో కూడా మనం చాలా సందర్భాల్లో చూసాం, ఫిరాయింపులు జరిగిన సందర్భాల్లో స్పీకర్ 5 ఏళ్ల పాటు నాంచిన సందర్భాలు ఉన్నాయి, అంటే ఎలక్షన్స్ దాకా కూడా.
అంటే స్పీకర్ విచక్షణకు అవును.
సో స్పీకర్ ఎవరు ఉంటారు? అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉంటాడు.
అవును.
సో అధికార పార్టీకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటాడు తప్ప వ్యతిరేక నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు.
వ్యతిరేక నిర్ణయాలు తీసుకోరు.
అండ్ మోర్ ఓవర్ స్పీకర్ సంబంధించిన వ్యవహారాలు మనం కామెంట్ చేయడానికి కూడా లేదు.
అవును.
స్పీకర్కు ఆ రకమైన పవర్స్ ఉంటాయి. అసెంబ్లీ వరకు ఆయనే సుప్రీంకోర్టు, ఎవరు?
అవును.
స్పీకర్. కనుక స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటాడు, ఆ నిర్ణయం ఎంత లోపల తీసుకోవాలని దానికి సంబంధించి కాన్స్టిట్యూషన్ లేదు రాజ్యాంగంలో.
దానికి టైం బౌండ్ కూడా లేదు. లేదు. అవును.
మన దగ్గర ఎక్కడ కూడా ఆ పర్టికులర్ ఈ యాంటీ డిఫెక్షన్ లా పెట్టినప్పుడు కూడా ఈ పాయింట్ లేదు. అంటే ఈ టైం బౌండ్ అనేది, అంటే ఇంతకాలం లోపు ఇటువంటి కంప్లైంట్స్ వస్తే యాక్షన్ తీసుకోవాలి, speaker has to take decision in time frame అనేది ఏం లేదు. కనుక ఇప్పుడున్న స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా నాకు తెలిసి ఆయన ఎప్పుడు ఎటువంటి తీర్పులు ఇస్తాడనేది మనం వేచి చూడాలి తప్ప, వీళ్ళు సుప్రీంకోర్టుకు పోయి వీళ్ళు చేసిన ఇప్పుడు దీనివల్ల ఏం జరిగింది తెలుసా, ఇప్పుడు బీఆర్ఎస్కు డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే పబ్లిక్లో చర్చ జరుగుతుంది, నువ్వు చేసిన పని ఏంటి?
ఎస్, అదే అంటున్నా.
ఒకవేళ బీఆర్ఎస్
మీరు చేసినప్పుడేమో కరెక్ట్గా అనిపిస్తుంది, ఇప్పుడేమో తప్పు అనిపిస్తుంది.
వాళ్ళు KCR పార్టీ వాళ్ళు గతంలో ఇటువంటి ఫిరాయింపుని ప్రోత్సహించకుండా ఉండి ఉంటే ఇవాళ వాళ్ళ క్రెడిబిలిటీ ఉండేది పొలిటికల్గా,
ఎస్, యాజ్ లైక్ బీజేపీ కనుక ఉండుంటే బీజేపీ వాళ్ళు రాజీనామా చేయించి ఎలక్షన్స్కి వెళ్ళారు.
వాళ్ళకు ఒక మోరల్ వాల్యూ ఉండేది ఎవరికి? బీఆర్ఎస్. ఇప్పుడు వాళ్ళకి మోరల్ వాల్యూ ఎక్కడుంది? Congress ను క్వశ్చన్ చేయడానికి మీ దగ్గర ఉన్న హక్కు ఏమిటి? మీరే ఆ పని చేశారు. టీడీపీని భూస్థాపితం చేసి, Congress ను నాశనం చేసి, దాన్ని చేసి దీన్ని చేసి, ఏది ఉండకూడదు, ఒక్క ఇంటి పార్టీ ఇది తెలంగాణ పార్టీ ఉండాలి. తెలంగాణ పార్టీ అంటే అట్లా కాదండి. ఇప్పుడు రాజేష్, రేవంత్ రెడ్డి తెలంగాణ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ, దుద్దిల్ల శ్రీధర్బాబు గారు తెలంగాణ, పొన్నం ప్రభాకర్ తెలంగాణ, ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలంగాణ, భట్టి విక్రమార్క తెలంగాణ, సీతక్క తెలంగాణ, అందరూ తెలంగాణ వాళ్ళే కదా ఉన్నది.
అవును
మరి దీంట్లో తెలంగాణ వాళ్ళు కాంది ఎవరు అంటే Congress లో ఉంటే బీజేపీలో ఉంటే వాళ్ళు తెలంగాణ వాళ్ళు కాదు అంటే బీఆర్ఎస్ పార్టీ చూడండి స్టాంపులు ఎట్లా ఇస్తారంటే బీఆర్ఎస్ లేకపోతే వాళ్ళు తెలంగాణ ద్రోహులండి.
అనేది అనే ముద్ర. అంటే తెలంగాణని ఓన్ చేసుకున్న పార్టీగా బీఆర్ఎస్ పార్టీ కనిపిస్తుంది ప్రస్తుతానికి.
కాదండి.
వాళ్ళట్లా.
బీఆర్ఎస్ పార్టీ ఎన్ని రకాలుగా ఆర్గ్యూ చేసినా, ఎన్ని రకాలుగా వాళ్ళు క్లెయిమ్ చేసినా బీఆర్ఎస్ ఒక్కటే కాదు, తెలంగాణలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కడు తెలంగాణ వాడే ఒకటి, తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీల నాయకులందరూ తెలంగాణ వాళ్ళే.
ఎస్.
ఇంకా ఇప్పుడు దీంట్లో తెలంగాణ అనే అంటే అది మాదే పేటెంట్ హక్కు అని వాళ్ళు ఎట్లా అంటారు?
అవును.
తెలంగాణ అనే వాదానికి కానీ, తెలంగాణ అనే సెంటిమెంట్కి కానీ, లేకుంటే ప్రత్యేక తెలంగాణ అనే ఒక ఎమోషన్కు కానీ మేమే పేటెంటు మాదే అనేది అది చెల్లదండి.
అదే లేదు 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 కదా.
అది అయిపోయింది.
అవును.
అది ఇప్పుడు Congress గవర్నమెంట్ వచ్చింది. Congress లో ఉన్న నేను ఇప్పుడు పేర్లు చెప్పాను, కొన్ని మంత్రుల పేర్లు, వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళే.
అవును. అవును.
తెలంగాణ గవర్నమెంటే ఉంది అంటే Congress గవర్నమెంట్ ఉంది.
అవును.
తెలంగాణ గవర్నమెంట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, అది టీఆర్ఎస్ గవర్నమెంట్ కాదు. టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేది ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్. Congress
Congress అయినా బీజేపీ అయినా తెలంగాణ లీడర్లే ఉంటారు కదా.
బీజేపీ అయినా Congress అయినా ఇంకొక పార్టీ అయినా కూడా ఏ పార్టీ అయితే పవర్లోకి వస్తుందో అది తెలంగాణ ప్రభుత్వం కింద లెక్క.
అవును.
రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అంటారు తప్ప Congress ముఖ్యమంత్రి అంటారా?
ఎస్.
అనరు కదా.
అవును.
Congress పార్టీ తరపున ఆయన ముఖ్యమంత్రి, సో తెలంగాణ ముఖ్యమంత్రి అంటారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటారు.
పార్టీ వేరు, ప్రభుత్వం వేరు కదా.
అందువల్ల ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయినా అంతకంటే ఇంకేదైనా పెద్ద కోర్టుకు పోయినా కూడా ఒరిగేది ఏం లేదు. అంతిమంగా స్పీకరే ఒక జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
డెసిషన్కే ఉంటుంది. Thank you Jakri గారు. సో ఇది ఖచ్చితంగా ఫిరాయింపు ఎమ్మెల్యేలో సుప్రీంకి బీఆర్ఎస్ పార్టీ వెళ్ళినప్పుడు కూడా పెద్దగా ఒరిగే లాభమేమి ఉండదని అంటున్నారు. సో మీరు కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేల పట్ల సుప్రీం ఏం చేయబోతుంది, మరోవైపు స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.